Welcome back to our Vidya Prerana ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి మాటని వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. అది ఏంటంటే, చెప్పులు అనేవి మనం సహజంగా పాదుకలు అంటాం. అయితే ఒకరోజు ఆ పాదుకులని పరమాత్మని అనగా శ్రీ మహావిష్ణువు తలపైన ఉన్నటువంటి కిరీటం ఆ పాదుకల్ని చూసి అవహేళనగా మాట్లాడడం జరిగింది. అది అహంకారంతో. ఏమనంటే, నీవెప్పుడు ఇంటి గుమ్మము ముందునే నిన్ను విడిచిపెట్టేస్తారు, నాకు మాత్రం తలపైన పెట్టుకుని అది నన్ను ఎంతో గొప్పగా గౌరవంగా చూస్తారు. నీ బ్రతుకు మాత్రం కాళ్ళ కింద నలిగిపోయి నీవు ఇంటిలోకి నిన్ను తీసుకురాకుండా బయట గుమ్మం దగ్గరనే నిన్ను విడిచిపెట్టి వచ్చేస్తారు అన్నటువంటి మాట. అయితే అప్పుడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉన్నాడు. ఈ కిరీటం చెప్పినటువంటి మాటను కూడా విన్నాడు. అప్పుడు ఆ చెప్పుల్ని ఆ పాదుకులకు ఇలా అన్నాడు, మీకు ఉన్నతమైన స్థానాన్ని నేను ఇస్తాను. ఎప్పుడంటే శ్రీరాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాడు. అయితే ఆ సందర్భంలో భరతుడు నా దగ్గరకు వచ్చి నా పాదుకలను తీసుకుని వెళ్ళి అయోధ్యలో ఉన్నటువంటి సింహాసనం పైన పెట్టడం జరుగుతుంది అని శ్రీ మహావిష్ణువు ఆ పాదుకలను చెప్పాడు పాదుకలతో. అయితే అందుకు సంతోషించాయి. అది అన్న విధంగానే భరతుడు అరణ్యవాసంలో ఉన్నటువంటి శ్రీరాముని యొక్క పాదుకలను తీసుకుని వచ్చి రాజు కూర్చున్నటువంటి సింహాసనం పైన పెట్టి అవి రాముని పాదుకలు అని చెప్పి పవిత్రమైనటువంటివి ఇది అని చెప్పి భరతుడు చెప్పడం జరిగింది. భరతుడు ఆ పాదుకలను వంగి నమస్కరించడం చూసినటువంటి ఆ కిరీటం తలదించుకుంది. సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనగా ఏ దానినైనా మనం మనిషినైనా ప్రాణిని ఏదైనాను అయినప్పటికీ కూడా దానిని తోలనాడడం, ధనగర్వాన్ని చూపించడం, ఆలోచన లేని అరుపులతో ఇతరులకు కించపరచడం అది మనిషి స్వభావం కాదు. తప్పులు సహజం, కానీ ఆ తప్పులను సున్నితమైనటువంటి తన మాటలతో మార్చగలిగినవై పదునైనటువంటి తన సున్నితమైనటువంటి మాటలతో వారి మనస్సును మార్చగలిగేటట్టే ఉండాలి తప్ప అధికార బలం, నేనే రాజుని అని గర్వించడం ఎప్పటికైనా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. అలెగ్జాండర్కి మనకు తెలుసు, హిట్లర్ చరిత్ర మనకు తెలుసు. ఎందరో గొప్ప వాళ్ళందరూ కూడా అహంకారంతో వాళ్ళు నాశనం అయ్యారు. అందుకని ఏ చిన్నదానికైనా తనకున్నటువంటి గౌరవం తనకు ఉంటుంది కనుక ఆ గౌరవాన్ని మనం ఇవ్వాలి. మనం కాళ్ళ కింద నలిగి మన కాళ్లకు రక్షణగా ఇస్తున్నటువంటి వాటిని మనం ఆ కిరీటం అలా చెప్పడం కొంచెం అహంకారం అనే భావం మనలో కనపడుతుంది. కనుకని అది విడిచి మంచి మనస్తత్వంతో ప్రతి వారిని గౌరవించడం తెలుసుకోవలసిందిగా నా ఈ మాట. ఇది నిత్య సత్యం అని అనుకుని నేను భావిస్తూ ఈ విషయాన్ని మీతో నేను షేర్ చేసుకోవడం జరిగింది. ఈ ఛానల్ని ఆదరించి అభిమానించిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియచేస్తూ మరిన్ని మంచి విషయాలను మీతో పంచుకోవడానికి అవకాశాన్ని ఈ ఛానల్ ద్వారా ఇచ్చారు, ఇవ్వవలసిందిగా నేను కోరుకుంటూ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.